నలభై ఎనిమిది లెక్క ఇచ్చారు.
ఆ.
ఈసారి అయితే ఇవ్వలేదు నలభై ఎనిమిది లెక్క.
ఆ. మరి ఇప్పుడు ఎలా ఉందంటావు ఈ ప్రభుత్వం పనితీరు ఎలా ఉందంటావు?
నీ అప్పుడు తొలిత మూడేళ్ళు ఇచ్చి ఇచ్చిన నలభై ఎనిమిది లెక్క
ఆ.
నాలుగు నాలుగు సంవత్సరాలు
మూడేళ్ళు ఇచ్చినాయి. ఈసారి అయితే నాలుగేళ్ళు అవుతాయి.
ఆ. మరి ఇప్పుడు
మూడేళ్ళు ఇచ్చారు.
ఆ.
బాగా పరిపాలన అయితే బాగుంది.
బాగానే పరిపాలన ఉంది, అన్నీ బాగానే చేస్తున్నారు.
ఆ, ఇప్పుడు నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే ఏం బాగుండిద్ది అంటావు?
ఏం బాగా చెప్తే ఏం ఇబ్బంది లేదులే.
మనమేమో కూలీలు యాది ఇచ్చినా ఒకటి మనకు.
ఆ.
ఇప్పుడు జగనే బాగుంది.
ఆ.
ఉన్నారు, మాకు అన్ని ఇచ్చారు, బడిలో పిల్లలకి ఇచ్చారు, అన్ని ఇచ్చారు.
ఆ, ఏమేమి ఇస్తున్నారు? ఆ. ఆ. ఇప్పుడు పిల్లలు బడి బాగుందని చెప్తున్నారా మరి?
పిల్లలు బడి బడి ఏం బాగుంది, అన్ని ఇచ్చారు,
ఆ. మరి మీకు ఈ ప్రభుత్వం నుంచి అందిన సాయం కూడా అంతా బానే ఉందంటారా?
అన్ని బాగున్నాయి, అన్ని బాగా ప్రాబ్లం ఇచ్చినాడు.
మరి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారమ్మా?
మనం మనకు జగనన్న మేలు అనుకున్నాం.
ఆ.
మళ్ళీ మనకి ఏమొచ్చిందో మనకు తెలియదు.
ఆ.
అట్లా మాకేమో అన్ని సాయం చేసినాడు జగనన్న.
ఆ.
స్త్రీ పెట్టెలకు ఇచ్చినారు, పిల్లలకి ఇచ్చినారు, అన్ని సాయం చేసినారు.
ఆ. ఆ. అంతా ఇప్పుడు ఇంటి దగ్గరకు వచ్చి మీకు అందరూ బానే పరి- పరిస్థితులు ఏంటి, సమస్యలు ఏంటి, ఎట్లా ఉన్నాయని, ఆ?
మళ్ళీ అన్ని ఏ సమస్యలు లేవు, అన్ని బాగున్నాయి మాకు.
వాలంటీర్ వ్యవస్థ కానీ వాళ్ళందరూ అందరూ అంతా బాగానే చూసుకుంటున్నారా మిమ్మల్ని?
ఆ వస్తున్నారు, ఆ అందరు బాగా చూసుకుంటున్నారు అన్న. మాకు పెన్షన్ లేకుండా బాగానే ఇస్తారు, అన్ని ప్రాబ్లం లేవు, మాకేం బాగుంది.
ఆ. ఆ. మరి మీ అంతా బానే ఉందంటారా ఈ ప్రభుత్వం పనితీరు?
మాకు తెలియదు. ఇప్పుడు బాగానే ఉంది అయ్యా మాకేమో.
ఆ, పెన్షన్లు అవన్నీ వస్తున్నాయా మీకు?
వస్తున్నాయి, అన్నీ డ్వాక్రా వస్తున్నాయి, పింఛన్లు వస్తున్నాయి.
డ్వాక్రా అవన్నీ వస్తున్నాయా? ఆ.
ఇప్పటికేం బాగుంది స్వామి.
ఆ, మరి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుండిద్ది అనుకుంటున్నావు అమ్మా?
ఇంకా అట్లా నాకు తెలియదు స్వామి.
ఆ, అంటే ఈ ప్రభుత్వం వస్తే జ- జగన్ కావాలా, చంద్రబాబు కావాలా?
జగనే కావాలి మాకు, ముసలిళ్ళకి
ఆ, మళ్ళీ అడుగుతా. ఆ, జగన్ కావాలా, చంద్రబాబు కావాలా? ఆ?
జగనే కావాలమ్మా.
ఎందుకు?
ఎందుకు మాకు బాగుంది ఇప్పుడు మా ముసలిళ్ళ కథకు
ఆ, అంతా పెన్షన్లు అవన్నీ సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయి అయితే.
అన్ని అందుతున్నాయి.
Please subscribe dot news.